Hello everyone, welcome back to our YouTube channel. Last పార్ట్లో యుధిష్ఠిరుడితో పాటు హస్తినాపురంలోని ప్రజలందరూ మేము మీ వెంట వస్తామని బ్రతిమిలాడుతారు. ఆ తర్వాత ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం.
కళ్యాణ సూక్తి ఇదే. ధర్మమధర్మము ఆది అనంతము సత్యమ సత్యము స్వార్థ కళంకము జాత్యహంకార పర్యవసానము. శక్తి ఇదే, భక్తి ఇదే, జీవన్ముక్తికి మార్గమిదే. పంచమ వేద సారం మహాభారతం. కృష్ణుడు చూపిన లీల ఇది, జీవన వేద మార్గమిది, గీత జనించిన క్షేత్రమే ఇది. మహాభారతం, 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 మహాభారతం.
ఆ తరువాత ద్రౌపది వృషపాలుడి కూతుర్ని పిలిచి నీ పేరేమిటి అని అడుగుతుంది. ఆమె నా పేరు వృషాలి అని చెప్తుంది. ఆ తర్వాత అర్జునుడు, పెద్దన్నయ్య మనము వీరిని మన వెంట తీసుకువెళ్దాము అని చెప్తాడు. ఆ తర్వాత భీముడు కూడా నగరం అంటే బండరాళ్ళు చెట్లే కాదు, మనుషులు కూడా నివాసం ఉంటేనే అది నగరం అవుతుంది. నా మల్ల యుద్ధం యొక్క మిత్రుడు కూడా నాతో పాటు వస్తున్నాడు అని చెప్తాడు. అందరూ చెప్పేది అర్థం చేసుకొని యుధిష్ఠిరుడు ఇష్టం లేకపోయినా సరే ఒప్పుకుంటాడు. ప్రజలందరూ యుధిష్ఠిర మహారాజుకి జై అని నినాదాలు చేస్తూ ఉంటారు. ఆ నినాదాలను దూరం నుంచే విన్న దుర్యోధనుడు చాలా కోపంతో, నా హృదయం శాంతపరచట్లేదు మామయ్య, అసలు నేను నా భూమిలో ఇసుమంత భూమినైనా ఆ పాండవులకు ఎందుకు ఇవ్వాలి? నాకు చాలా కోపం వస్తుంది మామయ్య, వారు ఈ హస్తినాపురం ప్రజలను కూడా తమ వెంట తీసుకుపోతున్నారు అని అంటాడు. వెంటనే శకుని, నీవెందుకు బాధపడుతున్నావు మేనల్లుడా? ఈ హస్తినాపురం చుట్టుపక్కల ఉన్న గ్రామాల ప్రజలందరూ ఇక్కడికే వచ్చి నివాసం ఉంటారు. నేను గాంధారం నుంచి ప్రజలను కూడా తీసుకువచ్చి ఇక్కడే ఉండమని చెప్తాను. నగరం ఎక్కడుంటే ప్రజలు కూడా అక్కడే ఉంటారు. నీవు నీ మనసును శాంతపరుచుకొని భవిష్యత్ ప్రణాళికల మీద దృష్టి సాధించు. నీకు లాభం వచ్చే పనుల గురించి మాత్రమే ఆలోచించు మేనల్లుడా. ప్రస్తుతం ఖాండవప్రస్థంలో మనుషులెవరూ నివసించడం లేదు. ఇక్కడి నుంచి వెళ్ళిన మనుషులను కూడా అక్కడ ఉండే తక్షకుడనే భయంకరమైన నాగు ఖచ్చితంగా చంపేస్తాడు. ఒకవేళ తక్షకుడి చేతిలో ఈ పాండవులు మరణిస్తే నీకు అది లాభమే కదా. ఒకవేళ పాండవుల చేతిలో ఆ తక్షకుడు మరణించి వాళ్ళు కొత్త నగరాన్ని నిర్మిస్తే అది కూడా మనకి లాభదాయకమే మేనల్లుడా అని చెప్తాడు. వెంటనే దుర్యోధనుడు, దానివల్ల మనకు లాభం ఎలా వస్తుంది మామయ్య అని అంటాడు. అప్పుడు శకుని నవ్వుతూ, కాకి గూటికి వచ్చి కోయిల తన గుడ్లను దాచుకుంటుంది. ఆ తర్వాత గుడ్లు పొదిగిన వెంటనే కోయిల తన పిల్లల్ని తీసుకొని వెళ్ళిపోతుంది. శ్రమ కాకిది, ఫలితం కోయిల అనుభవిస్తుంది. నీవు కూడా అదే విధంగా ఆలోచించు. ఖాండవప్రస్థంలో ఆ పాండవులు నీకోసమే కష్టపడుతున్నారు. ఒకవేళ వారు అక్కడ నూతన నగరాన్ని నిర్మిస్తే ఆ నగరాన్ని మనం వారి నుంచి లాగేసుకుందాం. ఇప్పుడు ఇక ఆ ముసలి భైరవుడు కూడా మన చేతిలో ఓడిపోయినట్లే మేనల్లుడా అని చెప్పి పెద్దగా నవ్వుతూ ఉంటాడు. ఆ తరువాత భీష్ముడు చాలా బాధతో గంగాదేవి దగ్గరకు వెళ్ళి, అమ్మా, ఇప్పుడు నా రక్తంలో ప్రవహిస్తున్న ప్రతి చుక్క నన్ను ఒకే ఒక ప్రశ్న అడుగుతుంది. కురువంశపు పూర్వీకుల్లో ఎవరు ఎంతటి పాపం చేశారో తెలియదు, కానీ ఈరోజు ఈ సామ్రాజ్యం ఈ విధంగా విభజించబడింది, దానికి కారణం ఏమిటి అని అడుగుతాడు. గంగాదేవి ప్రత్యక్షం అవ్వకపోవడంతో భీష్ముడు బాధతో, నా ప్రశ్నలోనే ఏదో పొరపాటు ఉందమ్మా, లేదంటే నా ప్రశ్నలకు సమాధానం ఇవ్వడానికి నీవు ఎందుకు ప్రత్యక్షం అవ్వవు, సమాధానం చెప్పమ్మా, నేడు ఎవరి ధర్మానికి భంగం కలిగింది, ఎవరు ఓడిపోయారమ్మా అని బాధతో ఏడుస్తూ ఉంటాడు. అదే సమయంలో భీష్ముడికి ఒక గొంతు వినిపిస్తుంది, మహితాత్ముడు భీష్ముడు పరాజితుడు కావాలి అని. వెనక్కి తిరిగి చూడగా శిఖండిని రూపంలో ఉన్న అంబాదేవి నడుచుకుంటూ రావడం భీష్ముడు గమనిస్తాడు. భీష్ముడు జరిగినదంతా గుర్తు చేసుకుంటాడు. భీష్ముడి వల్ల అంబాదేవికి జరిగిన అన్యాయాన్ని, శివుడు తనకిచ్చిన వరాన్ని, అంబాదేవి భీష్ముడికి ఇచ్చిన శాపాన్ని అన్నింటినీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు అంబాదేవి, ఈ సామ్రాజ్యానికి ఉన్న ప్రతిష్టతో వచ్చిన అహంకారం వల్ల నీవు చేసిన పాపానికి ఈరోజు ఈ సామ్రాజ్యం ముక్కలవ్వాల్సి వచ్చింది. జీవితాంతం నువ్వు చేసిన పాపాలకు పశ్చాత్తాపడుతున్నావా భీష్మ అని అడుగుతుంది. వెంటనే భీష్ముడు, ఒకవేళ అదే జరిగి ఉంటే ఈరోజు నేను పశ్చాత్తాపడేవాణ్ణి, కానీ జీవితంలో నేను చేసిన పనులన్నీ ఎప్పుడూ ధర్మానికి అనుగుణంగానే ఉన్నాయి అంబాదేవి అని అంటాడు. అప్పుడు అంబాదేవి రూపంలో ఉన్న శిఖండిని, పూర్వం ఈ అంబాదేవి నీ వల్లనే మరణించింది భీష్మ, నేను మరణించుతూ ఏమన్నానో గుర్తుందా? నువ్వు ఏ హస్తినాపుర సింహాసనం కోసమైతే నా జీవితాన్ని నాశనం చేశావో ఆ సింహాసనం నిన్ను రాత్రి పగళ్ళు పరుగులు పెట్టిస్తూనే ఉంటుంది. ఆ సింహాసనం నిన్ను ఎప్పటికీ ప్రశాంతంగా ఉండనివ్వదు. నీవు సింహాసనం కోసం పరుగులు పెడుతూనే ఉంటావు అని అన్నాను. ఈరోజు కూడా నీవు ఆ సింహాసనం కోసం పరుగులు పెడుతూనే ఉన్నావు. నీవు కనుక ఏ పాపం చేసి ఉండకపోతే ఇప్పుడు నీకు ఈ శిక్ష ఎందుకు వస్తుంది అని అడుగుతుంది. అప్పుడు భీష్ముడు, నేను నా కుటుంబాన్ని ప్రేమించినందుకు నాకు పడిన శిక్ష ఇది అని అంటాడు. అప్పుడు అంబాదేవి, కాదు భీష్మ, ప్రేమలో నీ అవధులు నీవు మరిచిపోయినందుకు పడిన శిక్ష ఇది. నీ కుటుంబం పట్ల ఉన్న అభిమానంతో నీవు నీ అవధులు దాటి ఈ విశ్వాన్నే మరిచిపోయావు. నీ పతనం మొదలైంది భీష్మ.
నీ కుటుంబ సభ్యులే నిన్ను శిక్షిస్తారు. నీవు చేసిన పాపాలన్నీ బాణాలుగా మారి నీ శరీరాన్ని చిత్రవధ చేస్తాయి. నీవు అంపశయ్యపై పడుకొని నీ మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉంటావు. నీ నలుదిశలా జరిగే ఘోరాన్ని నీవు ఆపలేక నీవు నీ మృత్యువు కోసం ఎదురు చూస్తూ ఉంటావు భీష్మ అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అంబాదేవి మాటలు విన్న భీష్ముడు ఏడుస్తూ బాధతో అక్కడే నుంచుండిపోతాడు. ఆ తర్వాత పాండవులందరూ తమతో పాటు ప్రజలని కూడా ఖాండవ ప్రస్థానికి తీసుకువెళ్తారు. అక్కడికి వచ్చిన ప్రజల్లో కొంతమంది, ఇదే నా ఖాండవ ప్రస్థం, ఇక్కడ నగరం ఎలా నిర్మించాలి, మనము ఇక్కడికి వచ్చి తప్పు చేశామేమో, ఈ భూమి మహేంద్రుడి శాపం వల్ల ఇలా అయిపోయింది అని అనుకుంటూ ఉంటారు. అప్పుడు వృషపాలుడు వచ్చి, ఈ భూమి మహేంద్రుడి శాపం వల్ల ఇలా అయింది, కానీ ఆ తక్షకుడి వెంట మహేంద్రుడు ఉండవచ్చు, మన వెంట ఆ మహేంద్రుడి వరప్రసాదం అర్జునుడు ఉన్నాడు కదా, అర్జునుడు ఆ మహేంద్రుడి అంశతోనే జన్మించారు. మీ అందరికీ తెలిసిన విషయమే కదా, పాండు మహారాజుకి ఈ కొడుకులందరూ దేవతల అంశతోనే జన్మించారని. కనుక పాండుకుమారుల మీద మీరు నమ్మకముంచండి, వారి వల్ల ఈ భూమి ఒక మహానగరంగా మారబోతుంది అని అంటాడు. ఖాండవ ప్రస్థాన్ని చూస్తూ ఉన్న భీముడు, ఇదేనా మనకిచ్చిన రాజ్యం, దీనికన్నా సముద్ర గర్భంలో ఇంకా చెట్లు ఎక్కువగా ఉంటాయి అని అంటాడు. వెంటనే యుధిష్ఠిరుడు, ఎవరు భూమిని ప్రేమిస్తారో భూమి వారిని తిరిగి ప్రేమిస్తుంది. నాకు పూర్తి నమ్మకం ఉంది, ఇదే భూమి మనకు యశస్సును కీర్తిని తెచ్చిపెడుతుంది. కానీ దానికోసం మనం కొంచెం అధికంగా శ్రమించాలి అని అంటాడు. ఆ మాట విన్న వృషాలి వెంటనే, శ్రమించేది కేవలం దాసదాసీలే కదా అని అనుకుంటుంది. అప్పుడు ద్రౌపది, ఏమన్నావు నువ్వు అని అడుగుతుంది. వెంటనే వృషాలి, మహారాణి నన్ను క్షమించండి మహారాణి, నా ఉద్దేశం అది కాదు మహారాణి అని భయపడుతూ ఉంటుంది. అప్పుడు ద్రౌపది రథాన్ని పక్కకు ఆపించి, వృషాలి నీవు ఎందుకు ఇంత భయపడుతున్నావు? నేను నీకు ఎటువంటి దండన విధించను, ఏమైంది ఇంతలా బాధపడుతున్నావు అని అడుగుతుంది. వెంటనే వృషాలి, మహారాణి నాకు మీతో ఇక్కడికి రావడం ఇష్టం లేదు, మా నాన్నగారు ఆదేశించారు కాబట్టే నేను ఇక్కడికి వచ్చాను అని అంటుంది. అప్పుడు ద్రౌపది, రావడం ఎందుకు ఇష్టం లేదు, నీ మనసులో ఏమున్నా సరే భయపడకుండా నన్ను నీ మిత్రురాలిగా అనుకొని చెప్పు వృషాలి అని అంటుంది. వెంటనే వృషాలి, మహారాణి నాకు హస్తినాపురం అంటే చాలా ఇష్టం, అక్కడ నా స్నేహితులు ఉన్నారు, నా ఇల్లు ఉంది, అక్కడ నా సుఖ సంతోషాలన్నీ ఉన్నాయి. మరి నేను ఆ సుఖ సంతోషాలన్నింటినీ వదిలేసి ఈ నిర్జన ప్రదేశానికి వచ్చి ఎందుకు కష్టాలు పడాలి, దానివల్ల నాకు ప్రయోజనం ఏమిటి మహారాణి అని అడుగుతుంది. అప్పుడు ద్రౌపది, నీవు ఒక గొప్ప రాజ్య నిర్మాణంలో పాలు పంచుకోవడానికి వచ్చావు వృషాలి, అక్కడ దుర్యోధనుడు రాజ్యం చేస్తున్నాడు, మరి ఇది యుధిష్ఠిరుడి రాజ్యం అని అంటుంది. వెంటనే వృషాలి, ఆ రాజ్యం కూడా మీదే అవుతుంది కదా మహారాణి, యశస్సు ఎప్పుడు రాజులకే లభిస్తుంది, సామాన్య ప్రజలకు ఎప్పుడు కష్టాలే మిగులుతాయి కదా మహారాణి అని అంటుంది. అప్పుడు ద్రౌపది, ఇక్కడ అలా ఎన్నటికీ జరగదు. అలా అని నేను నీకు మాటిస్తున్నాను. నా భర్త యుధిష్ఠిరుడు ఎల్లప్పుడూ ధర్మ మార్గాన్ని అనుసరిస్తాడు. మేము రాజ్యాన్ని సంపదగా కాకుండా మా కుటుంబంగా భావించి రాజ్యం చేస్తామని చెప్తుంది. వెంటనే వృషాలి, రాజులందరూ ధర్మం గురించే మాట్లాడతారు మహారాణి, కానీ ఆ ధర్మం వారి కుటుంబానికి మాత్రమే పరిమితమవుతుంది. అదే సామాన్య ప్రజల విషయానికి వస్తే, అంటే మా విషయానికి వస్తే ఆ ధర్మం కఠోరంగా మారుతుంది. అది ధృతరాష్ట్ర కుమారులైనా సరే, పాండు కుమారులైనా సరే. ఒకవేళ ఇలా మాట్లాడినందుకు మీరు నాకు మరణదండన విధించినా సరే నేను దానిని స్వీకరిస్తాను మహారాణి అని అంటుంది. వెంటనే ద్రౌపది వృషాలిని దగ్గరికి తీసుకొని, నేను నీకు మృత్యుదండన ఎందుకు విధిస్తాను వృషాలి? నాకు ఈరోజు నువ్వు ఒక ఉత్తమ రాజనీతి సూత్రాన్ని తెలిపావు. నీకు ఇక్కడ ఎటువంటి కష్టము రాదు. నీవు చాలా ఆనందంగా ఉంటావు అని హామీ ఇస్తుంది. ఆ తర్వాత ఖాండవప్రస్థంలో ఉన్న సేవకుడు తక్షకుడు దగ్గరికి వెళ్ళి, తక్షక, పాండవులు తమ ప్రజలతో ఇక్కడికి వచ్చారు అని చెప్తాడు. ఆ తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Please like, share and subscribe to our YouTube channel. Thank you.